Hi friends, Sravanthi saree collection మరో క్యాట్లాగ్ అయితే మీ ముంగటికైతే తీసుకొచ్చిన కొత్త మోడల్. చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, కొత్త model. Four eighty ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. Only eight fifty ఫ్రీ షిప్పింగ్. Screen పై ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. టజిల్స్ అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ టజిల్స్ అయితే. శారీ మొత్తం ఇలా ఉంటుంది ఓవరాల్గా. పళ్ళు పాటుకైతే ఇలా ఉంది. బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్ అయితే రెడ్. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తా. వైలెట్ అండ్ గ్రీన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సరేనా ఫ్రెండ్స్. బార్డర్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బార్డర్ పార్ట్ గోల్డ్ ఇంతోనైతే ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక టజిల్స్ అయితే ఇక ఇలా ఉంటాయి. బ్లౌజ్ పార్ట్ అయితే ఇక ఇలా ఉంటుంది. సారీ కట్టుకుంటే ఓవరాల్గా అయితే ఫోటో లాగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
Navy blue and red. పళ్ళు పాట అయితే navy blue and red blouse combination అయితే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఫోటో అయితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. మరొక model red colour, green colour blouse అయితే వచ్చింది friends. Green colour blouse tassels అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ.
ఈ ఫోటో అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, ఫోటో మాదిరి అయితే ఉంటుంది. Only eight fifty ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గ్రీన్ కలర్స్ అయితే టూ కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. గ్రీన్ అయితే టూ కలర్స్ అయితే ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. స్క్రీన్ పై ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అయితే. క్యాట్లాగ్ అయితే చూపిస్తున్నా. ఇలా టూ కలర్స్ అయితే అయిపోయినాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. సరేనా ఫ్రెండ్స్.